ఇప్పుడు చూడండి, ఈ ఉసిరికాయలు అన్న మెల్లమెల్లగా కలర్ అన్న చేంజ్ అవుతున్నాయి కదా, ఇలా చేంజ్ అవ్వాలి. ఇదైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినట్టే ఇలా కలర్ అన్నది చేంజ్ అవ్వడం వల్ల. ఈ ఉసిరికాయలు అన్న మనం అలా వదిలేకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను చూపెడుతున్నాను కదా, ఇలాగైతే మీరు పచ్చడి చేసుకున్నారు అనుకోండి, పర్ఫెక్ట్గా పచ్చడి అనేది వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం ఒక కొత్త రెసిపీతో ముందుకు వచ్చాము. అదేంటంటే మంచి పచ్చడి. ఏంటి పచ్చడి అనుకుంటున్నారు? నేనైతే మంచి ఎప్పుడు స్నాక్స్ అనేసి రోటీ అని, చపాతీ అని, పన్నీర్ అని అవన్నీ చేస్తాను కదా. ఈరోజు అయితే మనం పూర్తిగా పచ్చడి అయితే చేసుకోబోతున్నాము. పచ్చడి అంటే గుర్తొచ్చింది, మూడు పచ్చళ్ళు అయితే చేసాము, నాలుగో పచ్చడి అయితే చెప్తాను. ఫస్ట్ మ్యాంగో పికిల్ అయితే చేసాము, మామిడికాయ పచ్చడి చేసాము, ఇంకా నిమ్మకాయ పచ్చడి చేసాము, మూడోది వంకాయ పచ్చడి చేసాము, నాలుగోది ఏమొచ్చేసి చెప్పడం కాదు మీకే చూపెట్టేస్తాను, ఉసిరికాయ. వామ్మో ఉసిరికాయ అనేసి వీడియోకైతే బయటకు వెళ్ళకండి, ఆగండి ఆగండి. ఉసిరికాయతో ఈజీగా పచ్చడి అయితే మనం చేసుకుందాము. చూడండి, ఈ ఉసిరికాయలు అన్నవి కొంతమందిలో ఇష్టం లేకపోయినా ఈ పచ్చడి చేస్తే ఉసిరికాయ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేలాగా చేసే పచ్చడి అనేది నేను చెప్తాను. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో, ఈ ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూపెట్టేస్తాను రండి. ఇప్పుడు ఉసిరికాయ పచ్చడికి మనం ఉసిరికాయలు హాఫ్ కేజీ అన్నది తీసుకున్నాము. ఇది మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇదైతే వెల్లుల్లిపాయ అయితే పొట్టు తీసి పెట్టుకున్నాము. ఇదైతే నిమ్మరసము, పసుపు, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి. ఇంతే ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ అన్నది డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ ఉంటేనే మంచి సరిపోతుంది. దీంతో అయితే మనం ఇలా అయితే చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా వచ్చి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి సరిపడంత నూనె అయితే వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను డీప్ ఫ్రైకి సరిపడంత నూనె అయితే వేస్తున్నాను. ఫ్రై కదా, నేను నూనె అయితే నుంచి కడాయిలో అయితే వంపించుకుంటున్నాను. ఇప్పుడైతే మనం నూనె వేసుకున్నాం కాబట్టి గ్యాస్ అనేది మనం ఆన్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం గ్యాస్ని ఆన్ చేసుకొని హైలో అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, వీటిని నూనెలో అయితే వేసుకుందాము. నూనెలో వేయడం వల్ల ఉసిరికాయలో ఉన్న పచ్చితనం అన్నది పోతుంది. చూడండి, మనమైతే ఇప్పుడు కలిపేసుకుందాము. ఇలా వేపితేనే మంచి ఉసిరికాయలో ఉన్న పచ్చితనం అంతా పోతి చాలా బాగుంటుంది పచ్చడి అన్నది. ఇదైతే ఒక మెయిన్ ప్రాసెస్.
చూడండి, ఈ విధంగా మనం అయితే వేసుకోవాలి. ఉసిరికాయలు అనేవి మనం హై ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోకూడదు, ఎందుకంటే అవి రివర్స్ మన మీద పేలుతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం కలుపుకోవాలి. ఉసిరికాయలను అయితే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కలుపుకోవడం అయితే ఆపకూడదు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదైతే నేనైతే చేయట్లేదు, మా మమ్మీ అయితే నుంచి కలుపుతున్నారు. చూడండి, ఈ ఉసిరికాయలు అన్న మెల్లమెల్లగా కలర్ అన్న చేంజ్ అవుతున్నాయి కదా, ఇలా చేంజ్ అవ్వాలి. ఇదైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినట్టే ఇలా కలర్ అన్నది చేంజ్ అవ్వడం వల్ల. ఈ ఉసిరికాయలు అన్న మనం అలా వదిలేకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను చూపెడుతున్నాను కదా, ఇలాగైతే మీరు పచ్చడి చేసుకున్నారు అనుకోండి, పర్ఫెక్ట్గా పచ్చడి అనేది వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఈ ఉసిరికాయలు ఉత్తిగా తిన్నా కూడా చాలా చాలా మంచి టేస్ట్ ఉన్నది. ఇంకా ఉసిరికాయ పచ్చడి చేస్తే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే ఈ ఉసిరికాయ పచ్చడికి ఈ ఉసిరికాయలు వేపడమే పెద్ద ప్రాసెస్. అది అయిపోతే ఈ పచ్చడి అంతా చాలా చాలా ఈజీయే. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే మనం కలిపేసుకున్నాం కదా, అలా కలపాలి, అసలు ఆగకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఉసిరికాయలు అనేవి అయిపోయిందా అవ్వలేదా అన్నది మనకు తెలియడం కోసం అయితే మనమైతే ఒక ఫోర్క్ అన్నది తీసుకుంటున్నాము. తీసుకొని ఉసిరికాయకి అయితే మనం గుచ్చుతాము. చూడండి, ఇలాగైతే అయింది కదా, అంటే ఉసిరికాయ అనేది మెత్తబడిపోయింది కాబట్టి అయితే అప్పుడు ఉసిరికాయ అనేది అయిపోయినట్టు. ఇప్పుడైతే ఉసిరికాయలు అనేవి అయిపోయాయి కాబట్టి మనమైతే మనం తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనం మెల్లమెల్లగా ఈ ఉసిరికాయలను అయితే తీసేసుకుందాము. ఉసిరికాయలు అనేది ఫ్రై అయిపోయింది కాబట్టి మనమైతే ఒక బౌల్లో అన్నది తీసుకున్నాము. ఈ ఉసిరికాయలు అయితే నుంచి చిన్నగా గోల్డెన్ కలర్లో అయితే రావాలి. ఇంకా ఫోర్క్తో గుచ్చితేనేమించి మెత్తపడిపోలే, దానంతదే మెత్తగా అయిపోతే అప్పుడు ఈ ఉసిరికాయలు అన్నవి పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. మనమైతే ఉసిరికాయలు అన్న ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం కొన్ని ప్రాసెస్ అయితే చేసుకొని పచ్చడి అయితే చేసేద్దాం. మళ్ళీ మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఇందులోకి అయితే మనం పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, ఇంకా ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు కూర ఈ నూనెలో అయితే వేసుకొని మనమైతే తాలింపు పెట్టుకోవాలి. అయితే వేసేస్తున్నాము. చూడండి, ఎల్లుల్లిపాయలు అయితే వేస్తాం కాబట్టి నేనైతే ఒకసారి కలుపుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు అయితే వేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా వేసుకుందాం. ఇప్పుడైతే మనం కలిపేసుకుంటున్నాం కదా, ఇదైతే అయిపోయింది కాబట్టి గ్యాస్ అనేది మనం ఆఫ్ చేసుకుందాము. ఇదైతే ఈ నూనెలోనే, ఈ వేడి వేడి నూనెలోనే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నా కూడా ఈ వేడి వేడి నూనెలోనైతే కొంచెం ఫ్రై అయ్యి అదే చల్లారిపోతేనేమించి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది ఫ్రై అయ్యి మధ్య మధ్యలో మనం పచ్చడి తింటుంటే ఈ ఎల్లుల్లిపాయలు కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మనం చల్లార్చుకోవాలి ఈ నూనెలోనే ఉంచుకొని. ఇంకా ఇది చల్లారిపోయినాక నెక్స్ట్ ఏం చేయాలో మీకు చెప్తాను.
ఇప్పుడైతే మనం ఇందాక ఉసిరికాయ అనేది ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఒక ఉసిరికాయ తీసుకొని మన రెండు వేళ్ళతో నొక్కితే అదేమంచి పగుళ్ళు వస్తాయి కదా. ఇలా మనం అన్ని ఉసిరికాయలకి ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉప్పు కారము అవన్నీ వేస్తాం కదా, అవంతా ఇలా పగుళ్ళు వచ్చినప్పుడు అవంతా లోపలికి వెళ్ళి ఉసిరికాయకి అన్నది కారంగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క ఉసిరికాయకి మనం మన రెండు వేళ్ళతో అన్నది పగుళ్ళు అయితే పెట్టాలి. ఈ విధంగా మనం అయితే అన్నీ చేసుకొని మీకు ఒకసారి అన్నీ చూపెట్టేస్తాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ మనం అయితే నొక్కేసుకున్నాం కదా, ఇది నొక్కేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక చిన్న గిన్నెకి కారం ఉంది కదా, ఆ కారం అయితే వేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో కారం అన్నది వేసుకున్నాం కదా, ఉప్పు ఉంది కదా, అదే చిన్న గిన్నెలో ఉప్పు అన్నది పావు అన్నది పడుతుంది. ఈ ఉప్పు కూర వేసేసుకుందాము. ఉప్పు అన్నది వేసుకున్నాం కాబట్టి పసుపు అయితే వేసుకుందాము. స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాము. చూడండి, ఇదైతే మీరు బాగా వినాలి. ఇంకా నిమ్మరసం ఉన్నది కదా, ఇదైతే రెండు నిమ్మకాయల పిండితే నుంచి రసం అన్నది, ఈ నిమ్మరసం వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం జీలకర్ర పొడి అయితే నుంచి ఒక స్పూన్ జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఈ ఆవాల పొడి అయితే మనం రెండు స్పూన్ల ఆవాల పొడి అయితే వేసుకుంటున్నాము. ఒక స్పూన్ అయితే మనం మెంతుల పొడి అయితే వేసుకుంటున్నాము. ఇదంతా కనుక మీరు పర్ఫెక్ట్గా విన్నట్టయితే ఈ పచ్చడి కూడా చాలా పర్ఫెక్ట్గా అన్నది వస్తుంది. ఇప్పుడైతే మనం ఫైనల్గా మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మనం వేసుకుంటున్నాము. చూడండి, ఇదంతా వేసుకున్నాం కదా, ఈ పచ్చడికి ఇదంతా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఈ ఉప్పు కారము అవన్నీ వేసుకున్నాం కదా, అదంతా కూడా ఈ ఉసిరికాయలకైతే బాగా పట్టాలి. చూడండి, ఈ విధంగా మనం అంతా ఫస్ట్ కలిసేటట్టుగా అయితే మనం అంతా కలిపేసుకుందాము. ఈ అన్ని పచ్చళ్ళలో మీరు గమనించినట్టయితే ఎక్కువగా కారం అన్నదే ఉంటుంది. కారంగా ఉండైతే మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి అన్ని పచ్చళ్ళలో కూడా ఎక్కువగా కారం అన్నది ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్నాం కాబట్టి మనమైతే నూనె అన్నది వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందాకలా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ నూనె అంతా కూర ఈ పచ్చళ్ళలోనైతే వేసుకుందాము. ఇప్పుడు మనం ఈ నూనె అంతా కూర ఈ పచ్చళ్ళలో మెల్లగా అయితే వేసుకుందాము. ఫస్ట్ నూనె అన్నది చల్లారాలి. చల్లారినాక అయితే మనమైతే వేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనమైతే మంచి తీసి ఎలాగైతే వేసుకుందాము. నేను వీడియోలో చూపెడుతున్నట్టే మీరు కరెక్ట్గా ఇలా చేసారు అనుకోండి, పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఏదో ఒకటి తేడా వచ్చినా కూడా పచ్చడి అనేది ఫుల్గా డ్యామేజ్ అయిపోద్ది. ఇప్పుడైతే మా అమ్మ అయితే కలుపుతున్నారు, తన చేతితో అయితే మా మమ్మీ అయితే కలుపుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మా మమ్మీ అయితే కలుపుతున్నారు కదా. మనం నూనె వేసాం కదా, ఈ నూనె అంతా కూడా ఇదంతా కలిసేటట్టుగా మనమైతే కలుపుకోవాలి. నూనె అంతా కూడా వక్కలకి అంతా కూడా కలిసేటట్టుగా మనమైతే కలుపుకోవాలి. చూడండి, నూనె అంతా కూడా ఇందాక మీకు చెప్పినట్టయితేనేమో పగుళ్ళు వచ్చి అన్నాం కదా, అందులోకి కారము మనం ఏవేవి వేసామో అవన్నీ కూడా ఇంకా నూనెతో సహా అన్నీ కూడా అందులోకి అయితే వెళ్ళిపోవాలి.
అప్పుడే ఈ పచ్చడి అనేది బాగా వచ్చినట్టు. చూడండి, ఈ విధంగా మనమైతే కలుపుకుందాము. చూడండి ఎంత బాగుందో కదా, చూస్తుంటే నుంచి మంచిగా నోరు ఊరిపోతుంది. ఇక్కడ నాకైతే మంచి వాసన కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. ఈ పచ్చడి అనేది ఎక్కువగా నిలువ ఉండాలంటే గాజు బౌల్లోనైతే పెట్టుకుంటున్నా నుంచి అయిపోతుంది. ఈ పచ్చడి అనేది వన్ ఇయర్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ పచ్చడి అనేది ఈ గాజు బౌల్లోనైతే ఈ గాజు జార్లో అయితే వేసుకుందాము. చూడండి, ఇది కూడా మా మమ్మీ అయితే వేస్తున్నారు. ఈ పచ్చడి అయితే భయపడాల్సిన అవసరమే లేదు, ఇది ఎన్నాళ్ళు నిలువ ఉంటుందని. వన్ ఇయర్ ఈజీగా నిలువ ఉంటుంది కాబట్టి ఈజీగా మనమైతే ఈ పచ్చడి అనేది చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటే నుంచి ఎంత బాగుందో కదా. ఇంకా ఈ పచ్చడి చేసేటప్పుడు ఈ పచ్చడి అంతా అయిపోయేటప్పుడు లాస్ట్లో మనకి కారం అది అంత ఉంటుంది కదా, అది వేసుకొని అన్నం తింటే కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతేనేమించి మనం దాన్ని తినబోతున్నాము. ప్రస్తుతం ఇదైతేనేమించి మనం బౌల్లో పెట్టుకొని మనమైతే మూత అనేది పెట్టేసుకుందాము. తర్వాత ఈ బౌల్లో అనేది మనం ఊడ్చుకొని ఇలాగా కొద్దిగా అన్నం వేసుకొని తింటున్నాము. అది ఎలాగుందో కూడా మీకు టేస్ట్ చేసి ఎలాగుందో కూడా చెప్పేస్తాను. చూడండి, ఈ విధంగా మనం పచ్చడి అనేది పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మీకు ఒక డౌట్ రావచ్చు, నూనె అనేది వేసాం కానీ నూనె అనేది ఎందుకు బయట రావట్లేదు అంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత చూస్తేనే మంచి నూనె అన్నది వస్తే అప్పుడు అన్నది ఈ పచ్చడి అనేది కొద్దిగా రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు చూడండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. త్రీ డేస్ అయిపోయింది కాబట్టి నూనె అన్నది పైకి తేలి చాలా చాలా బాగుంది కదా. ఇంతే ఫ్రెండ్స్, పచ్చడి అనేది మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు.
ఇది అప్పుడే అన్నది మనకు వీడియో అయిపోలేదు, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉంది. ఎందుకంటే నుంచి ఈ పచ్చడి అన్నది అయిపోయినాక లాస్ట్లో ఊడ్చుకుంటే మంచి టేస్ట్ ఉండదు కదా, దాన్ని నేను చిన్నగా టేస్ట్ చేసి మీకు ఎలాగుందో కూడా చెప్తాను. ఇప్పుడైతే మా మమ్మీ అనేది అన్నం అనేది వేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మా మమ్మీ అనేది అన్నం వేశారు కాబట్టి దీన్ని అంతా ఊడుస్తూ కలుపుతున్నారు. ఈ విధంగా మీరు అన్నం కలుపుకోవాలి. ఇదైతే వేడి వేడి అన్నంకి అయితే నుంచి చాలా మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి వేడి వేడి అన్నంలోనే మంచి కాలుతున్నా కూడా కలుపుకోవడం అయితే ఆపకండి. అప్పుడే వేడి వేడి అన్నం ఒకసారి ఫస్ట్ ముద్ద నోట్లోకి వెళ్ళిన నుంచి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే నుంచి ఈ విధంగా మనం అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి. ఇది చూస్తున్న నుంచి చాలా చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే నేను స్పూన్తో అయితే టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, కారం కారంగా ఉంది. ఇదైతే నేను చాలా చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటి పచ్చడి అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.